ఈ రోజు లాస్ట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్ కి ఈ రోజు ఐదు గంటల తర్వాత ఏ పార్టీ కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేయడానికి వీల్లేదు. సో ఎన్నికల కోడ్ ఉల్లంఘన అయితే ఎవరు చేయడానికి వీలు లేకుండా ఉంటుంది. అయితే ప్రజెంట్ బీఆర్ఎస్ లాస్ట్ ప్రచారం దగ్గర అయితే మనం ఉన్నాము. సో ఎట్లేదన్నా అయితే యూసఫ్ గూడ దగ్గర ఇక్కడ చాలా పెద్ద ఎత్తున భారీ ఆ అంటే జనసంద్రం ఇప్పుడు ప్రజెంట్ కేటీఆర్ భారీ సభ నిర్వహించబోతున్నారు. రైట్, అయితే ఇక్కడ పరిస్థితులు చూసే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా జనాలు జనాలు చాలా అంటే చాలా ఎలా చెప్పాలి మీకు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు ఈ సభకి. ఎందుకంటే లాస్ట్ రోజు కాబట్టి అసలు కేసీఆర్ కేటీఆర్ ఏమని ప్రసంగిస్తారు, ఏమని మాట్లాడతారు? ఎందుకంటే గత తొమ్మిది రోజుల నుంచి మనం చూస్తున్నాము ఎట్లేదన్నా కూడా అంటే రేవంత్ రెడ్డి చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలకి, కొన్ని కౌంటర్స్ కి కౌంటర్స్ మీద కౌంటర్స్, కౌంటర్స్ మీద కౌంటర్స్ అంటే మనం చూస్తూనే ఉన్నాం. సో ఏ పార్టీ కూడా తగ్గకుండా ఎవరికి వారు అంటే వారే అన్నట్టుగా వాళ్ళ వినూత్న ప్రచారాన్ని కూడా చూస్తున్నాం. బట్ అంటే ఎన్నడూ లేని విధంగా కూడా ఈ మధ్య కాలంలో ఈ తొమ్మిది రోజుల్లో కూడా కేటీఆర్ సభ అనేది అయితే మనం చూసాము. అంటే స్క్రీన్స్ పెట్టి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దౌర్జన్యాలు ఏ రకంగా ఉన్నాయి, అసలు ప్రజలు ఎంత బాధపడ్డారు, ఎంత అనుభవించారు అనేది ప్రజలకంటే జూబ్లీ హిల్స్ ప్రజలకి తెలిసేలాగా పెద్ద పెద్ద స్క్రీన్స్ పెట్టి కూడా ఆ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కార్యకర్తలు కానివ్వండి, లేకపోతే స్వచ్ఛందంగా వచ్చి ఈ సభను సక్సెస్ చేయడానికి అయితే చూస్తున్నారు. అంటే ఈ రోజు ఐదు తర్వాత ఎట్లేదైనా కూడా ఈ ప్రచారానికి మొత్తానికి ఆ ఉండదు. సో అంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే కొంతమంది కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము శంషాబాద్ నుంచి వచ్చాం మేడం.
అవునా? అంటే కేటీఆర్ రమ్మని చెప్పారా సభకి, లేకపోతే మీరే కావాలని వచ్చారా?
లేదు, కేటీఆర్ రమ్మని పిలవలేదు, మేమే వచ్చాము అభిమానంతో. మేము టీఆర్ఎస్ పార్టీలో పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నాం కాబట్టి టీఆర్ఎస్ అభివృద్ధి ఈడ కూడా మంచిగా జరగాలి అని మేము, మాది రాజేంద్ర నగర్ నియోజకవర్గం, మేమేం మా నియోజకవర్గంలో మంచి మాట మంచి పనులు చేసారు టీఆర్ఎస్ గవర్నమెంట్ అని మేము ఇక్కడ రావడం జరిగింది మేడం.
ఇక్కడ ఉన్న బండ్లు దగ్గర రెండు దగ్గర పక్కన గాడీలలో పెట్టుకోండి.
జూబ్లీ హిల్స్ లో గెలుస్తుందా బీఆర్ఎస్?
ఆ మేడం,
జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ గెలుస్తుందా?
మీ షాప్స్ అన్ని కూడా పబ్లిక్ దాదాపు మీ షాపుల దగ్గరకు వస్తుంటారు కాబట్టి ఇబ్బంది కాకుండా మీరే నాలుగింటి వరకు షాపులు క్లోజ్
వందకు వంద శాతం ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మెజార్టీ తోటి అఖండ మెజార్టీ తోటి గెలుస్తుంది మేడం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చేసుకోండి. మళ్ళీ నాలుగు నాలుగున్నరకు మళ్ళీ
మేడం
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఓపెన్ చేసుకోవచ్చు.
శంషాబాద్ నుంచి వచ్చినా మేడం.
ఎట్లుంది అంటే ప్రజలు ఏమంటున్నారు జూబ్లీ హిల్స్
దయచేసి అందరూ కూడా షాప్స్ క్లోజ్ చేసుకోండి.
బీఆర్ఎస్కి వేస్తామని అనుకుంటారు, బీఆర్ఎస్కి వేస్తామని అనుకుంటారు.
బీఆర్ఎస్? మీరేమనుకుంటున్నారు?
నేను బీఆర్ఎస్కి వేయాలి అనుకుంటున్నాను.
అవునా, గెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీ?
గెలుస్తుంది తప్పకుండా.
అవునా సార్, మీరేం చెప్తారు? అంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం కూడా చూస్తున్నారు, అంటే బీఆర్ఎస్ పార్టీ ఒక అడుగు ముందుకేసి ఎట్లేదన్నా కూడా వాళ్ళ ప్రచారం కూడా మనం చూస్తున్నాం. సో మీరు కూడా బీఆర్ఎస్ కార్యకర్త కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి ప్రజెంట్?
ఇక్కడ రోడ్డు మీద ఉన్న టీఆర్ఎస్ అదే వాళ్ళందరినీ ఇక్కడికి పంపించే.
అందరికీ నమస్కారం. గత రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో
అభివృద్ధి అనేది జరగలేదు, వెనుకబడిపోయింది. పది సంవత్సరాలు కేసీఆర్ గారు అభివృద్ధి చేసిండ్రు, అన్ని రకాల అందరికీ అందినాయి, అన్ని స్కీమ్లు అందినాయి. రెండు సంవత్సరాల నుంచి అస్తవ్యస్తంగా ప్రభుత్వం నడుస్తుంది, ఎవరికి ఈ స్కీమ్ అందుతలేదు, చెప్పిన వాగ్దానాలు నెరవేర్చలేరు. కాబట్టి ఈ రోజు అందరూ స్వచ్ఛందంగా తెలంగాణ ఉన్న ఇతర ప్రాంతాలకి అందరం వచ్చినాము. ఈ గెలుపుతోని తెలంగాణ ఒక దిక్సూచిలాగా అవుతుంది. రేపు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ గెలుపుతోని మాకు అందరు కూడా ఒక ఊపు ఊపు వస్తుంది. అందరం కూడా ఈ కేటీఆర్ సభ కోసం వచ్చినాం అందరం.
సార్ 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 ఆగండి ఆగండి ఆగండి. బైక్ మీద వచ్చారు రోడ్ షోకి?
బైక్ మీద కాదమ్మా, బైక్ మీద తిరుగుతున్నాం రోజు.
బైక్ మీదేనా?
కారు వదిలిపెట్టి నడిచి బైక్ల మీద తిరుగుతున్నాం.
ఎందుకు సార్? అంటే ఎప్పుడు కారులోనే కదా ప్రయాణం చేస్తుంటారు.
యూసుఫ్ కూడా మా అన్ని అందరు కార్యకర్తలు మా ఓటర్ మహాశయులను కలవాలంటే చిన్న చిన్న గల్లీలు ఉన్న వాళ్ళకి దగ్గరికి పోతున్నాం మేము, క్లోజ్ గా వాళ్ళ కష్టాలు చూస్తున్నాం.
ఏమంటున్నారు ఏమంటున్నారు ప్రజలు ఏమంటున్నారు?
మా రసమైన నేను, కమలాకర్ గారు, పెద్ది సుదర్శన్, కౌశిక్ రెడ్డి, మా టీం ఎట్లుంది, మా టీం విష్ణు, లక్ష్మణ్, పోచంపల్లి గారు, కాలేరు వెంకటేశ్వర గారు, మా యూసుఫ్ కూడా డివిజన్ బ్రహ్మాండమైన మెజార్టీ చేయబోతున్నాం.
మీరు మీరేం చెప్తారు సార్?
ఇంకా ఇంకా చెప్పడానికి ఏం లేదమ్మా, అంత వెయిట్ చేయడమే. ఇంకా కారుకి ఎప్పుడు ఓటే ఓటేస్తాము ఓటేస్తాం ఓటేస్తాం అని చెప్పేసి ప్రజలంతా ఎప్పుడు తెల్లారుతుంది ఎప్పుడు పొద్దుతుందని బ్రహ్మాండమైన మెజార్టీ వస్తుంది.
మెజారిటీ మెజారిటీ ఎంత రావచ్చు?
మీరు ఊహించినట్టు మెజార్టీ వస్తుంది, రాసి పెట్టుకోండి.
ముప్పై నుంచి నలభై వేల మెజార్టీ.
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటున్నాడు మరి రేవంత్ రెడ్డి.
ఇంకేం ఛాన్స్ ఇచ్చింది? ఆ ఒక్క ఛాన్స్ అయిపోయింది ఆయనకు. ఆల్రెడీ ఇచ్చిర్రు, కూర్చున్నాడు, తన్నుకున్నాడు, ఆ సీటు కొల్లగొట్టుకున్నాడు, అయిపోయింది. ఆ ఒక్క ఛాన్స్ అనే బీసీలను మోసం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చిర్రు. ఆ ఒక్క ఛాన్స్ ఆయనకు అయిపోయింది. ఆఖరి మోకా కూడా అయిపోయింది. ఇది ఆఖరి మోకా అయిపోయింది.
మొత్తానికి వినూత్నమైన ప్రచారం బాగుంది. రైట్, మీరేం చెప్తారు?
రెండు సంవత్సరాల నుంచి అజారుద్దీన్ ఎవరో తెలియదా అండి? ప్రజలకు ఇండియా మొత్తం తెలుసు కదా. అజారుద్దీన్ ఇండియా కెప్టెన్ తీసుకొచ్చిన అంటాడు. ఇలా జూబ్లీ హిల్స్ ఎన్నిక రాగానే అజారుద్దీన్ గుర్తొచ్చిండు ఆయనకి. అదే ఆటో డ్రైవర్లు తాగబోతులు అంటాడు. కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మైనార్టీ వాళ్ళు ఉన్నారు అంటాడు. మైనార్టీ వాళ్ళు లేకుంటే కాంగ్రెస్ పార్టీ లేకుంటే మైనార్టీ లేదంటాడు. ఏం అర్థం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి లేకుంటే ఏందండి ఆయన? తెలంగాణ ప్రజలు అసలు ఏమనుకుంటున్నాడు? ఒక్కసారి ఏదో అవకాశం ఇచ్చారు కాబట్టి చూసిరు జనాలు, కనిపిస్తే కొట్టేటట్టు ఉన్నారు మేడం. ఆ రేవంత్ రెడ్డి వామ్మో అని పేరు తీయకండి అంటున్నారు. ఊర్లలో గల్లీలో పోండి, ఎక్కడైనా పోండి. అర్థమైందా మేడం? రేవంత్ రెడ్డి కాదు, రేట్ ఎంత రెడ్డి.
Revenge Reddy, revenge Reddy.
Sir sir ఏం చెప్తారు? జూబ్లీహిల్స్ ప్రజలు ఏమంటున్నారు?
Hundred percent Jubilee Hills with B R S బ్రహ్మాండంగా మెజారిటీతో గెలుస్తున్నారు. ఇక్కడ చెప్ప ఎక్కడైనా పోతే ఒకే మాట మాట్లాడుతున్నారు. ఒక దొంగకు ఓటిచ్చి నాలుగు చార్ సో బీస్ హామీ ఇచ్చిన దొంగకు ఓటిచ్చి తప్పు అయింది. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళా బీఆర్ఎస్ రావాలి. ఈ సీట్ మాగంటి గోని గోపీనాథ్ అన్నది తప్పకుండా సునీతమ్మ గెలుస్తా, మనం అందరూ వచ్చి బీఆర్ఎస్ కు ఓటేస్తా ఉంటున్నారు.
మెజారిటీ మెజారిటీ ఎంత రావచ్చు?
More than thirty to forty thousand majority వస్తారు. You will be shocked with the results.
Minorities అంతా ఏమంటున్నారు?
Hundred percent with B R S. There is no second thought for minority. ఎందుకు అంటే నాలుగు వేల కోట అది ఇస్తా అన్నారు, ఏమి ఇవ్వలేదు. అదే విధంగా మైనారిటీస్ కు ఇప్పుడు అజరుద్దీన్ కు మైనారిటీస్ అంటే అజరుద్దీన్ ఇప్పుడు ఎందుకు ఇచ్చినా అందరు ఒక క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు వరకు మైనారిటీస్ కు ఏం చేయలేదు. ఆల్ ఆఫ్ ఏ సడన్ అజరుద్దీన్ కు మినిస్టర్ చేశారు. ఎందుకు? మైనారిటీస్ కు రిజర్వేషన్ అన్నారు, ఎక్కడ ఉన్నారు? ఫోర్ థౌసండ్ బడ్జెట్ అన్నారు, ఎక్కడ ఉన్నారు? ఇంకొకటి మైనారిటీస్ గురించి ఇమామ్ ఆర్ మౌసమ్ మస్జిద్ అంటే పెద్ద మనిషి ఉంటారు, టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్ అన్నారు, ఏమి ఇవ్వలేదు. Hundred percent all minorities with B R S, you will be shock with the results. Hundred percent B R S winning with thumping.
Azharuddin అజా అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడాన్ని ఏ రకంగా చూస్తారు?
అజరుద్దీన్ కు మంత్రి ఏం పెద్ద చేశారు. ఇంకొకటి ఒక మాట ఏమన్నారు, నేను ఒక వరల్డ్ కప్ తెచ్చిన స్పోర్ట్స్ మ్యాన్ కి మినిస్ట్రీ ఇస్తే బాధపడుతున్నంట. వరల్డ్ కప్ ఎప్పుడు తెచ్చారు, మినిస్ట్రీ ఎప్పుడు ఇస్తున్నారు అంతా కూడా సీఎం గారికి తెలియదు. Hundred percent nothing will be on Azharuddin. He himself is very much shocked whether he will get an M L C or not.
Right, so మీరేం చెప్తారు?
Hundred percent B R S party is going to win with majority. हमारी मेजोरिटी इंशाल्लाह तीस हज़ार से चालीस हज़ार वोटों से रहेंगी।
ఎంత ఎంత మెజారిటీ ఎంత రావచ్చు? మైనారిటీ ఓట్లు ఎంత పడచ్చు?
Minorities are with B R S party and minorities जो है तीस हज़ार से चालीस हज़ार हंड्रेड परसेंट माइनॉरिटीज़ के वोट्स हमारे बी आर एस पार्टी को आएंगे।
రైట్, సో మీరేం చెప్తారు సార్?
ఇక్కడ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్వేషం, విధ్వంసం, మత కల్లోలాలు తప్ప రెండు సంవత్సరాలు ప్రజలు చూసింది ఏం లేదు అభివృద్ధి మాత్రం. ఈ ఉప ఎన్నిక రేవంత్ రెడ్డికి రెఫరెండంగా మారబోతోంది. ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి జైత్రయాత్ర మొదలవబోతుంది. మాగంటి గోపి గోపినాథ్ సునీత గారు బ్రహ్మాండమైన మెజారిటీతోనే గెలవబోతారు.
రెఫరెండం రెఫరెండం గా తీసుకుంటున్నారు అటు తీసుకుంటారు అని చెప్పేసి రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేసే ఒక జర్నలిస్ట్, రెఫరెండం గా ఎందుకు తీసుకుంటాము, తప్పులు ఉంటే సరి చేసుకుంటాము, తప్పు లేకపోతే ఇంకా ముందుకు వెళ్తామని చెప్పేసి.
ఆయన భయపడుతున్నాడు. రెండు సంవత్సరాల్లో ఆయన చేసింది ద్వేషం, తర్వాత విధ్వంసం చేసిండు, మత కల్లోలాలు చేసిండు. అందుకోసం ఆయన రెఫరెండంగా స్వీకరిస్తలేరు. ఆయనకు తెలుసు ఓడిపోతున్నాడని. ఇక్కడ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యూన్సీ లో మీరు చూస్తున్నారు, పన్నెండు మంది మంత్రులు కూడా ఇక్కడ గల్లీ గల్లీకి ప్రచారం చేస్తారు. అంటే ఈ ఇది బీఆర్ఎస్ విజయంగా మీరు భావించవచ్చు. రాబోయే నాలుగు రోజుల్లో ప్రజలు కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీని బ్రహ్మరథం పట్టబోతున్నారు. ఆయన ఇంకొక మాట చెప్పిండు, కాంగ్రెస్ తోనే ముస్లిం మైనార్టీలు, కెమెరా దింపు బ్రదర్, కొంచెం ముస్లిం మైనార్టీలు మీకు అక్కడ కనబడతారు. బుర్కా బుర్కాల్లో బుర్కాల్లో లేడీస్లు కూడా మీకు కనబడతారు. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ తోని మైనార్టీలు కాదు, కేసీఆర్ గారితో మైనార్టీలు ఉన్నది రుజువు అవుతుంది.
కాంగ్రెస్ పార్టీ పోల్ మేనేజ్మెంట్ గట్టిగా చేస్తుందని అంటున్నారు, ఏం చెప్తారు?
పోల్ మేనేజ్మెంట్
గట్టిగా చేస్తుందని అంటున్నారు, ఏం చెప్తారు?
వాళ్ళు ఏం చేసినా, పోల్ మేనేజ్మెంట్ గట్టిగా చేసినా ఏం చేసినా ప్రజలు మాత్రం డిసైడ్ అయి ఉన్నారు. ఈసారి సునీత మాగంటి సునీత అక్కకి బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వబోతున్నారు. మీరు పంచుతున్నారు, ఓడిపోతున్నారని భయంతో వాళ్ళు పంచుతుండొచ్చు.
పైసలు పైసలు కూడా పంచుతున్నారు పక్క నుంచి.
పంచితే కూడా పైసలు తీసుకుంటారు. ఈ రోజు ఒక ఆడబిడ్డని తెల్ల రేషన్ కార్డు మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తున్నారు. ఈ రోజు ఇరవై రెండు రెండు నెలలు బాకీ పడ్డాడు వాడు. తీసుకుంటే పర్వాలేదు, తీసుకొని కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకి ప్రజలు ఓటు వేయబోతున్నారు. Thank you.
Right, thank you.
అమ్మా, thank you.
ప్రస్తుతం మనతో పాటు నర్సంపేట ఎక్స్ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రచారం ఏ అంటే ఎలా సాగుతుంది?
చాలా బ్రహ్మాండంగా జరుగుతుందమ్మా. ఇలా ముగింపు దశలో సంబరాలు చేసుకునే పరిస్థితి బీఆర్ఎస్ ముందస్తుగానే ఖచ్చితంగా పద్నాలుగో తేదీ తేలాల్సిన రిజల్ట్ ప్రజలు తేల్చారని చెప్పే పూర్తి విశ్వాసం బీఆర్ఎస్కు ఉంది. ఎందుకంటే ఇవాళ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఎదుర్కొనేటువంటి సమస్యలన్నీ కూడా వాళ్ళు అనుభవించారు. కొత్తగా వారు చెప్పేది ఏం లేదు. వారు ఇచ్చేటువంటి తీర్పు తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం యొక్క సమస్యలను, కార్మిక రంగ సమస్యలను, ముఖ్య మహిళా సమస్యలను, విద్యార్థుల సమస్యలను, అన్ని ఉద్యోగస్తుల సమస్యలను, అన్ని వర్గాల సమస్యలకు ప్రతిబింబంగా ఇవాళ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు నిలబడతారనే విశ్వాసం బీఆర్ఎస్కు ఉంది. అత్యధిక మేరతో మేము గెలవబోతున్నాం.
మెజారిటీ ఎంత రావచ్చు? పక్క నుంచి ఏమో ఒక జర్నలిస్ట్ ఆయన్ని రెఫరెండం గా తీసుకుంటారంటే కాదు,
రెఫరెండంగా తీసుకునే దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డికి లేదు, పారిపోతున్నాడు కదా. ఇది రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలనకు రెఫరెండమా, దమ్ముంటే చెప్పు అని చెప్పండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, కేబినెట్ ఉన్న మంత్రి కానీ, గల్లీ గల్లీ తిరిగి ఓట్ల కోసం కానీ ఏ ఒక్కడు కూడా ఈ దీన్ని రెఫరెండం అని ఒప్పుకునే ధైర్యమే లేదు కాంగ్రెస్ పార్టీ కంటే.
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు డబ్బులు పంచుతుంటే ఎందుకు కామ్గా ఉంటున్నారు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తునే ప్యాకెట్లు లక్ష్మీదేవి జూబ్లీ హిల్స్ లో తన్లాడుతుంటే ఈ అంటే ఏం చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు?
డబ్బులు పంపిణీ చేసేది కాంగ్రెస్ పార్టీ, పోలీసులు అడ్డం పెట్టేది కాంగ్రెస్ పార్టీ, రౌడీజం చేసేది కాంగ్రెస్ పార్టీ, మాలంటోళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి క్రిమినల్ కేసులు పెట్టేది కాంగ్రెస్ పార్టీ.
నేనా
ఇవాళ దొంగ ఓట్లకు కూడా వేలాది దొంగ ఓట్లు వేసేటువంటి కుట్రలకు కూడా తెరలేపేది కాంగ్రెస్ పార్టీ. ఈ నగరంలో, నగరం చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ఫంక్షన్ హాళ్ళు, అనేక లాడ్జీలలో వేల మందిని తీసుకొచ్చి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళందరి వివరాలు డీజీపీ గారికి, పోలీస్ అధికారులకు చెప్పినా కూడా ఒక్క దగ్గర కూడా రైడ్ చేసి మరి వాళ్ళు ఎందుకు సమూహం ఉన్నారని చెప్పి రైడ్ చేసే పరిస్థితి లేకుండా చేసింది, ప్రజాస్వామ్యాన్ని చంపేసింది కాంగ్రెస్ పార్టీ. అందుకే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఓడిస్తేనే ప్రజాస్వామ్యం బతుకుతుంది.
ఓటు ఎవరికి?
కేసీఆర్కి.
ఏ ఎందుకు కేసీఆర్?
మాకేదో ఉపకారం చేస్తాడని వేస్తున్నాం.
ఏ రెండేళ్ళ నుంచి రేవంత్ రెడ్డి ఏ ఉపకారం చేయట్లేదా?
చేసినాడు ఉపకారం ఆయనను, కానీ ఈయన గురించి మళ్ళీ మారినాం.
మీరు మీరే పార్టీ కూడా
మేము అందరం కేసీఆర్కి వేస్తాం, అందరం కేసీఆర్.
ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా ఒక ఆడ ఆమె, ఏమో మనకేమో చేస్తుంది అనుకుని మేము కేసీఆర్కి వేస్తామని అనుకుంటున్నాము అంతే.
మీరు మీరెవరికి వేస్తారు?
అందరూ కేసీఆర్.
కేసీఆర్కే.
మా మా బాధ చూస్తుంది అనుకుని అనుకుంటున్నాము. ఇంకా ముందుకేం చేస్తుందో తెలియదు మాకు ఇంకా. అది ఆమె రావాలనుకుని మా కోరిక అంతే.
నీ ఓటు ఎవరికి?
కేసీఆర్కే.
కేసీఆర్. ఏ ఎందుకు కేసీఆర్?
మాకు మంచిగా చేస్తారని కేసీఆర్కి ఏమంటున్నాము. మరి గరీబ్ వాళ్ళకు చూడాలి, మాకు డబల్ డబల్ బెడ్రూములు ఇవ్వాలి. అమ్మాయి కేసీఆర్కే వేస్తాము. పెళ్లి కాని పిల్లలు ఉన్నారు, సాతి ముబారక్ పైసలు ఇవ్వాలి, దాని గురించి వేస్తాము.
నీ ఓటు ఎవరికమ్మా?
కేసీఆర్ కేసీఆర్కి వేస్తాము.
కేసీఆర్. ఏ ఎందుకు?
మంచి చేయాలని, అందరికి మంచి చేసినప్పుడు చేయాలని.
ఎవరికి వేస్తారు ఓటు?
కేసీఆర్ కి.
కేసీఆర్ కేనా? అవునా? కేసీఆర్ గెలిపిస్తారు. ఏం చేసిండు కేసీఆర్ మీకు? కేసీఆర్ మీకు ఏం చేసిండు?
अच्छा करिए, बहुत अच्छा करे। घर అయినా దిలానా పడతా తుమ్రా. కేసీఆర్. కేసీఆర్.
ఎందుకు కేసీఆర్?
అంటే మంచిగా చేస్తారు అనుకొని రావాలనుకుంటున్నాం.
మీరు మీరు ఎవరికి వేస్తారు ఓటు?
కేసీఆర్ కి.
ఎవరికి వేస్తారు ఓటు?
కార్కి. కారు ఎందుకు అంటున్నారా? మరి నా కాంగ్రెస్ వచ్చి ఏం చేసిండు? కాంగ్రెస్ వచ్చి ఏం చేసిండు అని కాంగ్రెస్ కాంగ్రెస్ వచ్చి ఏం చేసిండు? అందుకే కార్కి ఇస్తాం.
మీరు మీరు ఎవరికి వేస్తారు?
కార్కే.
మీరు మీరే పార్టీ ఓటేద్దాం అనుకుంటున్నారు?
కేసీఆర్ పరిపాలన బాగుంది కాబట్టి కేసీఆర్ కి వేయాలనుకుంటున్నాం.
అవునా? మరి రేవంత్ రెడ్డి రెండేళ్ల నుంచి అసలు ఏ అంటే పాలన నచ్చలేదా మీకు ఎవరికి?
నచ్చలేదు, నచ్చలేదు పాలన.
ఎందుకు ఎందుకని?
ఎవరికి ఏం చేసిండు, ఎవరికి ఏం చేయలేదు. ఉన్న ఇంట్లో కూలగొట్టేసిండు, ఉన్న రోడ్లు పోగొట్టేసిండు, స్కూటీలు ఇస్తానన్నాడు, స్కూటీలు ఇవ్వలేదు, పింఛన్లు ఇవ్వలేదు. ఏం పరిపాలన చేసిండని తనకు ఓటేయాలి. అందుకే మాకు కేసీఆర్ పరిపాలన బాగుంది కాబట్టి కార్కే ఓటేస్తాం, కార్ని గెలిపించుకుంటాం.
పెన్షన్ వస్తుందా? ఎంత రావాలి పెన్షన్?
రెండు రెండు వేలు వస్తుంది ఇప్పుడు.
నీకు ఆరు వేలు పెన్షన్ రావాలి కదా నువ్వు?
మళ్ళీ అందుకే చెప్తున్నాను, రాలేదు ఇప్పటి వరకు. రాసుకొని పోయారు కానీ ఇయ్యలేమ్మా.
నాలుగు వేలు అన్న నాలుగు వేలు లేదు, అవే రెండు వేలు ఇస్తున్నాడు అప్ప నుండి. ఇప్పుడు ఏమి ఇస్తున్నాడు అంట ఇంకా?
గౌరవం ఉంది మాకైతే కేసీఆర్ అంటే చాలా గౌరవం మాకైతే.
ఎందుకు ఎందుకని?
చాలా అంటే మాకు ఏది చెయ్యాలంటే అది చేస్తారు మాకు. ఆ నమ్మకం ఉంది మాకు, చేస్తాడు కేసీఆర్ అని.
మీరేం చెప్తారమ్మా?
మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిందండి ఇక్కడ హైదరాబాద్కి వచ్చి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కిందట మేము కూడా డబుల్ బెడ్రూమ్ కోసం పెట్టాం. కాంగ్రెస్ ప్రభుత్వం మా ముందే చెత్త కుప్పలు వేసిర్రు తీసుకుపోయి. కానీ కే కేసీఆర్ వచ్చినాకనే మాకు ఇల్లు వచ్చింది, మా పాప కళ్యాణ లక్ష్మి వచ్చింది, మాకెంతో సంతోషంగా ఉంది.
తులం తులం బంగారం తులం బంగారం ఎవరికైనా వస్తుందా?
ఏది రాలేదు, ఏది రాలేదండి. తులం బంగారం రాలేదు, ఏది రాలేదు. ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందలు అన్నారు, అయ్యి రాలేదు, ఎవ్వి రాలేదు మాకు ప్రభుత్వం
ఫ్రీగా పెట్టిండు, కింద మీద పడి వస్తున్నారు పోక.
ఎట్లుంది ఎట్లుంది ఫ్రీ బస్ ఎట్లుంది?
ఏం బస్ ఉన్నది ఫ్రీగా? మగవాళ్ళ కిరాయిలు వేస్తున్నారు, ఆడోళ్ళకేమో ఫ్రీ పెట్టిండు. ఇరవై నాలుగు గంటలు మగవాళ్ళు పోతారా లేకపోతే ఆడోళ్ళు పోతారా? కొంతమంది పోనోళ్ళు ఉంటారు, కొంతమంది పోయేటోళ్ళు ఉంటారు. ఏం చేస్తున్నారు?
రైట్, మొత్తానికి లాస్ట్ డే ప్రచారం ఈరోజు. ఇంకొక కొన్ని గంటల్లో ప్రచారం కూడా ముగించాలి. ఏమనుకుంటున్నారు?
ఏమనుకున్నది ఏముండదండి, పక్కా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గులాబ్ జెండా ఎగరబోతుంది అనేది స్పష్టంగా తేలిపోయింది. గత మూడు నెలలుగా మేము యొక్క ఈ యొక్క క్షేత్రస్థాయిలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరుగుతున్నాం కాబట్టి ప్రజల స్పందన బాగా అనుకూలంగా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ వైపు. కేసీఆర్ గారు మళ్ళీ రావాలంటే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవాలనేది ప్రజలే చెప్తున్న సందర్భం కాబట్టి తప్పకుండా ఇక్కడ గులాబీ జెండా ఎగరబోతున్నది. అది వందకు వంద శాతం ఖాయం.
డబ్బులు పంచి పెడుతున్నారు. ఈ ఎలక్షన్ రెఫరెండం గా తీసుకున్నామంటే లేదు మేము తీసుకోము అని అంటున్నారు. ఇంకొక మాట అంటే ప్రజల్ని ఎక్కడికక్కడ భయాందోళనకి గురి చేస్తున్నారు, ఏం చెప్తారు?
ఇవాళ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ అభ్యర్థికి ఇక్కడ ఓటమి చెందుతామనే భయం పుట్టుకున్నది కాబట్టి, భయం పుట్టింది కాబట్టి ఇలా ప్రలోభాలకు గురి చేస్తా ఉన్నారు. ఒక్కొక్క ఓటుకు ఐదు నుంచి వెళ్ళి ఎనిమిది వేలు ఇస్తా ఉన్నారు ఒక్కొక్క ఏరియాలో. ఒక్కొక్క ఇప్పుడు యూసుఫ్ కూడా సొంత ఏరియా, ఇక్కడ ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు ఒక్కొక్క ఓటుకు. కాబట్టి ఇలా ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వారు ఇచ్చే పైసలు కూడా మన వారు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో పదమూడు అంశాలు ఏ ఒక్కటి అమలు కాలేదు. ఇలా వృద్ధులకు రెండు వేలు నాలుగు వేల పెన్షన్ చేస్తారో చేయలేదు, దివ్యాంగులకు నాలుగు వేలది ఆరు వేల పెన్షన్ చేస్తారో చేయలేదు, ఇలా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తారని ఇవ్వలేదు. ఈ బాకీలే ఒక్కొక్కరికి నలభై నాలుగు వేల నుంచి నలభై ఆరు వేల దాకా ఉన్నది. వారు ఇచ్చే ఏ పైసా అయినా మీరు తీసుకోండి, దాంట్లో కట్ చేసుకోమనండి, మళ్ళీ మిగతా మాకు ఇంకా రావాలి బాకీ అని చెప్పండి. కాబట్టి ఎన్ని పైసలు వంచినా, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా ఇక్కడ గెలిచేది గులాబీ జెండనే, గులాబీ అభ్యర్థి మరి మాగంటి సునీత గారు అనేది స్పష్టంగా తేలిపోయింది. వారు ఓటమి భయం పుట్టుకున్నది కాబట్టే మా పార్టీ నాయకులను బెదిరిస్తా ఉన్నారు, మా బూత్ లెవెల్లో ఉన్న నాయకులను బెదిరిస్తా ఉన్నారు. ఏమంటాడు నవీన్ యాదవ్, ఒక పదమూడు మంది పార్టీ నాయకులకు ఫోన్లు చేసి, బిడ్డ నేను ఓడిపోయినా గవర్నమెంట్ మాదే ఉంటది, మీ అంతు చూస్తా అని బెదిరిస్తా ఉన్నాడు. కాబట్టి ఎన్నికల కమిషన్ కు ఎన్నికల కమిషనర్కు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇట్లాంటి నాయకులను మీరు తప్పకుండా మరి గెలవడానికి ఎమ్మెల్యే పోటీకి అనర్హుడుగా ప్రకటించాల్సిన బాధ్యత కమిషన్ గారికి ఉన్నది. మీరు ఎన్ని ప్రలోభాలు గురి చేసినా ఇక్కడ గెలిచేది మాత్రం గులాబీ జెండానే, మాగంటి సునీత అభ్యర్థి మాత్రమే.